ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీయు న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. వ్యాఖ్యానాంశం ఆశ్రయదుర్గము. వ్యాఖ్యానాంశం ఆశ్రయదుర్గము. వ్యాఖ్యానం: ప్రతి జీవితానికి దృఢమైన స్థిరమైన ఆధారం అవసరం. లేకపోతే ప్రతిదీ అయోమయంగా మారుతుంది. దేవుడే ఆశ్రయదుర్గము, మార్పులేని బండయని, బలమైన ఆధారమని పాత నిబంధన మనకు స్పష్టంగా సాక్ష్యమిస్తుంది. క్రొత్త నిబంధన కూడా తరచుగా ఆశ్రయదుర్గమును గురించి ఆ బండ క్రీస్తే అని వివరిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం చదవండి. క్రీస్తు దేవుడనే సత్యానికి ఇది ఒక ఆధారం. మన సొంత బలహీనత, ఆధారపడవలసిన మన స్థితిని బట్టి ఒక పరిపూర్ణమైన ఆధారము మనకు అవసరం. తనంతట తానే జీవము గల దేవుడైన వానిలో తప్ప ఇంకెక్కడా మనకు ఈ లక్షణాలన్నీ దొరుకుతాయి? ఆయన మార్గములన్నీ నీతికరమైనవి గనక ఆయనలో మాత్రమే మన ఆత్మ పరిపూర్ణమైన ధైర్యంతో విశ్రమించగలదు. ఒకవేళ దేవుడు నీతి విషయంలో ఏదో ఒక రకంగా రాజీ పడితే మనం ఎప్పుడైనా ఆయనతో సంతృప్తి చెందగలమని అనుకుంటున్నారా? ఒక న్యాయమూర్తి సరి అయిన న్యాయసమ్మతమైన తీర్పును వెలువరించకపోతే మనం అభ్యంతరం చెబుతాం. అలాంటి వ్యక్తిని మనం నమ్మలేం. ఏ విషయంలోనైనా దేవుడు అన్యాయంగా ఉంటే ఇక ఆయన మన పట్ల ఎప్పుడైనా సరిగా చేస్తాడనే ఖచ్చితమైన నమ్మకం మనకుండదు. ఇటువంటి ధోరణి వలన సర్వసృష్టి ఎంత గందరగోళంలో పడుతుంది. అయితే ప్రతి విషయంలోనూ ఆయన సరి అయినదే జరిగిస్తాడు. విచారకరమైన మన సొంత దుష్కార్యాలను మనకు కనుపరిచి ప్రభు అయిన యేసు బలి అర్పణ ద్వారా తప్ప ఆయన నీతిలో మనకు ఎటువంటి భాగము లేదని చూపించటంలో కూడా ఆయన సరిగానే చేశాడు. దీనికి మించి ఆయన కుమారుడైన యేసును ప్రభువుగాను రక్షకునిగాను అంగీకరించే పాపిని క్షమించి నీతిమంతునిగా తీర్చడంలో ఆయన సరి అయినదే చేశాడు. ఎట్లనగా దేవుని న్యాయమైన తీర్పును ఆయన కలువరిలో భరించాడు.
ఖచ్చితంగా ఆయన నమ్మకమైనవాడు, కపటము లేనివాడు. దేవుడు తన కుమారుని అనుగ్రహించటంలోనూ ఆ కుమారుని మృతులలో నుండి లేపుటలోనూ ఆ గుణలక్షణాలు ఎంతో రమ్యంగా కనిపిస్తున్నాయి. ఈ బలియాగం యొక్క విలువ ఎప్పుడైనా విఫలమవుతుందా? ఎన్నటికీ కానే కాదు. మరి ఏదైనాను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చదవండి. సహోదరుడు యల్. యమ్. గ్రాంట్. శుభములతో వందనాలు.